Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో మనం రిలేషన్షిప్ కోసం అయితే చెప్పబోతున్నాను అనమాట. సో జనరల్గా చాలా చాలా రిలేషన్షిప్స్ ఉంటాయి. సో నేను చెప్పే వీడియో ఏంటంటే జనరల్ ప్రతి రిలేషన్షిప్కి సంబంధించిందనమాట. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఓకే, సో ఏంటంటే జనరల్గా మనకి మన లైఫ్లో చాలా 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 ఇంపార్టెంట్ ఏంటంటే రిలేషన్షిప్స్. సో అవతల వ్యక్తితో మనకు ఉండే సంబంధం బాగుందా బాగోలేదా అనే దాని మీద మన ప్రెజెంట్ సిచ్యువేషన్, మన ప్రెజెంట్ గోల్స్ మీద కానీ మన టోటల్ లైఫ్ మీద అది ఎఫెక్ట్ చూపించడం జరుగుతుంది. సో అలాంటి రిలేషన్షిప్స్ అనేవి బ్యూటిఫుల్గా ఉండాలి అంటే సో ఏం చేయాలి? ఫస్ట్ ఏంటంటే అవి ఎంత ఇంపార్టెంట్ అంటే మన లైఫ్లో అవి ఎంత మెయిన్ రోల్ ప్లే చేస్తున్నాయి అనేది మనం తెలుసుకోవాలి first. Okay, so main thing ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక్కరే ఉన్నారనుకోండి ఈ భూమి మీద. సో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా చేసినా సరే దాన్ని చూసి మెచ్చుకునే వాళ్ళు ఉండరు. ఏదైనా ఒక ఇన్వెన్షన్ చేసినా, ఏదైనా ఒక కనిపెట్టినా సరే దాన్ని యూజ్ చేసే వాళ్ళు ఉండరు. లేదా ఈ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళినా సరే మనకి ఏమవుతుందంటే అక్కడ కూడా మీరే ఉంటారు. సో ఈ భూమి మీద ఎవరు లేనప్పుడు మీరు ఈ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళినా, ఆ ప్లేస్ నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళినా సరే అక్కడ ఉండేది మీరు ఒక్కరే. సో మన జీవితానికి అర్థం పరమార్థం తెలిపేది ఏంటంటే ఇతరులతో మనకు ఉండే సంబంధాలే. సో కాబట్టి ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనకి ఎప్పుడైతే మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు. సో ఒకసారి అవి లేకపోతే మనం ఏంటి ప్రెజెంట్ సిచ్యువేషన్, మనం ఏంటి అనేది ఆలోచించినప్పుడే వాటి యొక్క విలువ మనకి అర్థమవుతుంది. ఓకే, సో కాబట్టి ఎప్పుడైతే మన రిలేషన్షిప్స్ అమ్మ కానీ నాన్న కానీ లేదా ఎలాంటి హస్బెండ్ కానీ అత్తయ్య కానీ మావయ్య కానీ వాళ్ళ యొక్క మనం ప్రెజెంట్ మనకి చాలా గోల్స్ ఉంటూ ఉంటాయి, మనం చాలా ముందుకు వెళ్ళాలి అనుకుంటూ ఉంటాం. సో ఎప్పుడైతే మన చుట్టూ ఉండే సరౌండింగ్లో ఉండే సిచ్యువేషన్స్ కానీ మన చుట్టూ ఉండే వాతావరణం కానీ అవి కూడా మనం పెట్టుకునే గోల్స్ మీద, మన చదువు మీద, మన కెరియర్ మీద చాలా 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 ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఈవెన్ బయటికి వెళ్ళి మనం వర్క్ చేయాలనుకున్నా సరే వీళ్ళందరి సపోర్ట్ ఉండాలి. సో లేకున్నా మనం వెళ్తున్నా సరే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఏంటి అంటే మెయిన్ మనం కరెక్ట్గానే ఉంటాం, బట్ మనం కరెక్ట్గా ఉన్నా సరే మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకు అలా అవుతుంది అంటే సో కర్మ అనేది ఉంటుంది. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే సో కర్మ ప్రతి ఒక్కరూ అనుభవిస్తారు. సో మనం మేబీ వాళ్ళని ముందు జన్మలో బాధ పెట్టి ఉండొచ్చు. ఓకే, సో ఏదో ఒక కారణం వల్ల మనకి ఏదో ఒక డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో మనం అసలు వాళ్ళ విషయం తేవద్దు, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, మన పని ఏదో మనం చూసుకుంటాము, మన లైఫ్ ఏదో మనం చూసుకుందాం, మన గోల్స్ ఏదో మనం చూసుకుందాము అన్నా సరే ఏదో ఒక విధంగా డిస్టర్బెన్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ అలాగే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్స్లో కానీ, సో ఇది నేను సపరేట్గా చెప్తాను. సో ఒక్కొక్క రిలేషన్షిప్కి కూడా నేను వేరే వేరే వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇది జనరల్ నార్మల్గా రిలేషన్షిప్ కోసం, ప్రతి రిలేషన్షిప్ కోసం. సో నెక్స్ట్ వీడియోస్లో ఏంటంటే ఒక్కొక్క రిలేషన్షిప్ కోసం అండ్ అలాగే పిల్లల కోసం చెప్పమని చెప్పారు. సో చాలామంది చాలా చాలా అడుగుతున్నారు. సో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టాపిక్ అనేది చెప్పడం జరుగుతుంది. ఓకే, సో నేను అడిగిన మేడం చెప్పలేదు ఏంటి అని అనుకోవద్దు అసలు. ఓకే, కన్ఫామ్గా చెప్తాను, చెప్పకపోవడం ఏమీ ఉండదు అసలు, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఏమీ ఉండదు. సో తప్పకుండా ప్రతి ఒక్క డౌట్ క్లారిఫై చేస్తాను. ఓకే, సో మనకి ఏంటంటే ఈ రిలేషన్షిప్స్ అనేవి మన చుట్టూ ఉండే సరౌండింగ్ కానీ సొసైటీ కానీ ప్రతిదీ కూడా మనకి మంచి వాతావరణం, హ్యాపీగా ఉండే వాతావరణం ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా సాధించగలరు, అవును కదా. సో మన ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, సో మనకి ఒక పలానా గోల్ ఉంది, సో వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేనప్పుడు ఎవరైనా ఏదైనా సాధించగలరు, పీస్ఫుల్గా ఉండగలరు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కదా. సో మేబీ మనం మ్యారేజ్ చేసుకుని ఉంటుంటే ఒకవేళ జెంట్స్ అయి ఉంటే పిల్లల బాధ్యత ఉంటుంది, ఇవన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది లైఫ్లో. సో ఏంటంటే మనకి ప్రతి రిలేషన్షిప్లో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. సో ఏంటి ఇదంతా అంటే మనకి మెయిన్ థింగ్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ని మనం ఫస్ట్ టైం కలిసినప్పుడు అతని మీద ఒక మంచి ఇంప్రెషన్, గుడ్ ఇంప్రెషన్ ఉందనుకోండి. సో తర్వాత కూడా so first impression is good impression అంటూ ఉంటారు కదా, సో ఆ విధంగా అనమాట. సో ఫస్ట్ మనకి వాళ్ళ మీద నెగిటివిటీ అంటే ఒక పర్సన్ మనకి నచ్చలేదు అన్నప్పుడు మేబీ ఒకవేళ ఆ పర్సన్ మనకి మంచి చేసినా సరే సో అతను చేసిన మంచిని మనం తీసుకోలేని స్టేజ్కి వెళ్ళిపోతాం. సో అది మన సబ్ కాన్షియస్ ఫిక్స్ అయిపోతుంది. ఫస్ట్ వాళ్ళు చేసిన యాక్టివిటీస్ కానీ, ఫస్ట్ వాళ్ళు మనతో బిహేవ్ చేసిన అన్నీ కూడా మనం ఏమవుతుందని మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అవడం వల్ల తర్వాత వాళ్ళు మారినా, వాళ్ళు మేబీ మనకి హెల్ప్ చేసినా సరే మనం తీసుకోలేని స్టేజ్కి మనం వెళ్ళిపోతాం. మేబీ వాళ్ళు మనకి మంచి చేసినా సరే మనకి ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారో, వాళ్ళు ఏమనుకుని చేశారో అని కూడా అనిపిస్తుంది. ఒక్కొక్క టైంలో వాళ్ళు చేసేది కూడా మనకు అర్థమవుతుంది. సో వాళ్ళు ఈ పర్టిక్యులర్ దీనికోసమే మనం చేస్తున్నారు లేదా వాళ్ళు నటిస్తున్నారా అని అర్థం అవుతుంది.
సో ఏంటంటే మెయిన్ థింగ్, మనం ఎవరు ఎలా ఉన్నా సరే మనం ప్రాబ్లం ఎప్పుడు కూడా బయట నుంచే చూస్తాం. సో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో ఎందుకు వాళ్ళు ఇలా అంటున్నారు, సో వాళ్ళు నన్ను ఎందుకు బాధ పెడుతున్నారు, వాళ్ళే నన్ను ఎందుకు అంటున్నారు. సో మనం ఫస్ట్ ప్రాబ్లమ్ని బయట నుంచి సాల్వ్ చేయడానికి చూస్తాం. సో ఫస్ట్ మనలోని మనతో మనం మన బిహేవియర్లో చేంజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ ఫస్ట్. సో ప్రతి ఒక్కరూ చేసే మిస్టేక్ ఏంటంటే, మనం ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ బయట ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆ వాటికి బానిస అయిపోయి వాటిని మార్చడానికి మనం ట్రై చేస్తాం. బట్ ఇక్కడ మారాల్సింది ఎవరు అంటే మనమే. మనలో మనకి మనం మారాల్సి ఉంటుంది. ఈ విధంగా మారాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ అవతల వ్యక్తి మనల్ని ఏమైనా అన్నారనుకోండి, ఓకే, అలా అని నేను ఎవరేమన్నా అలాగే ఉండండి, సో మీరు మీరు కంట్రోల్ చేసుకోండి, మేబీ మీ అంటే వాళ్ళు ఎన్నన్నా సరే భరించండి, వదిలేయండి అంటే ఏం చెప్తున్నానంటే ఇక్కడ మీరు మెయిన్ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ రోజుల్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం అవతల వ్యక్తి ఏ విధంగా అయితే ఉంటున్నారో అలా అని మన క్యారెక్టర్ని మనం మార్చుకోవాలి, సో మనం వాళ్ళలా మారిపోవాలని అయితే నేనేం చెప్పట్లేదు. సో వాళ్ళకి తగ్గట్టుగా మనం చేంజ్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, సో అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఓకే, సో వాళ్ళని అలాగని ఒక నెగిటివ్ వేలో కోప్పడిపోయి ఏదో ఆర్గ్యూ చేసి చేయాల్సిన అవసరం లేదు. సో వాళ్ళకి ఏ విధంగా సమాధానం చెప్తే వాళ్ళు సెట్ అవుతారు అనేది చూడండి first. So first main thing ఏంటంటే మీరు ఏమైనా చెప్పాలి అనుకున్నప్పుడు చెప్పేయండి, బయటికి చెప్పండి. ఆ ఎక్స్ప్రెస్ చేసేది కూడా వాళ్ళకి కరెక్ట్గా ఓకే వాళ్ళు చెప్పింది కరెక్టే కదా అన్నట్టుగా అనిపించాలి. సో మనం ఏది చెప్పాలి అనుకుంటున్నామో అది బయటకి ఎక్స్ప్రెస్ చేయండి. మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, సో ఒక రిలేషన్షిప్లో కానీ ఏదైనా చెప్పాలి అనుకున్నది చెప్పకుండా వాళ్ళల్లోనే దాచుకోవడం. సో ఇది ఏమవుతుందంటే ఒక ప్రెషర్ కుక్కర్ ఉందనుకోండి, అంటే కోపమైన ప్రేమైన ఏదైనా సరే చూపిస్తేనే. సో ప్రేమను చూపించడంలో చాలా రకాలు ఉంటాయి, బట్ మనం ఏదైనా అంటే అక్కడితో అది ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో అక్కడ అది మనం మనసులో పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అది కరెక్టో రాంగో మనకు తెలీదు, మనకు అది అనిపిస్తుంది. సో దానికి ఇంకొక 100 క్వశ్చన్స్ 100 ఆలోచనలు మన మైండ్లో తిరుగుతూనే ఉంటాయి.
ఓకే, ఒక ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ ఎక్కువైపోయి ఏమవుతుంది, విజిల్ ఒకేసారి బయటకు వస్తుందా? సో అలాగే మనలో ఉండి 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 ఏదైతే ప్రెషర్ చేసి మనం ఆన్ చేస్తున్నామో, యాంగ్రీ కానీ భయం కానీ కోపం కానీ ప్రతిదీ కూడా ఎక్కువైనప్పుడు అది ఏదో ఒక రోజు బ్లాస్ట్ అవుతుంది. సో అది బ్లాస్ట్ అయినప్పుడు ఎలా ఉంటుందంటే, సో ఎందుకు వీళ్ళు ఇంత యాంగ్రీ అంటే చిన్న విషయానికి ఎందుకు ఇలా అరుస్తున్నారు, వీళ్ళు ఎందుకు ఇంత ఇచ్చేస్తున్నారు. సో అక్కడ ఎలా ఉంటుందంటే సిచ్యువేషను, సో నేను జనరల్గా చెప్తున్నాను, ఎలా ఉంటుందంటే చూసే వాళ్ళకి వీళ్ళు మనదే పాయింట్ మనదే తప్పు అనేంత విధంగా మనం బయటికి కనిపిస్తాం. సో ఆ టైంలో మనకు అది కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే మనకి తెలుసు సో ఎందుకు ఇలా చేస్తున్నాను, సో ఇది రీజన్ అని మనకు తెలుసు. బట్ అది ఎక్స్ప్రెస్ చేసే వే అది వేరేలా ఉంటుందన్నమాట. సో కాబట్టి ఏం చేయాలి అంటే, సో ఎక్కడ ఎమోషన్ అక్కడ క్లియర్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క రిలేషన్షిప్లో కూడా. అలాగని మన నోటికి ఏదో వస్తే అది మాట్లాడేయడం నో అంటే అలా కాదు. నేను చెప్పేది ఏంటంటే, మేబీ మీకు ఏదో ఒక పని చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ వచ్చి ఏదో మీకు ఇష్టం లేని పని చేశారు, లేదా అన్ఫార్చునేట్గా ఏదో జరిగింది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేసావు అని అప్పుడే అడిగేస్తే, సో వాళ్ళు చెప్తారు, ఏదో ఒకటి చెప్తారు. సో నేనే మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడమో లేదా నేనే తప్పుగా అర్థం చేసుకొని ఉండొచ్చానో, సో ఏదో ఒకటి అక్కడతో ఆ ప్రాబ్లం పోతుంది. ఓకే, సో మనం మనసులో పెట్టుకొని ఆహా వీళ్ళు ఇలా చేశారు కదా, సర్లే వాళ్ళు ఎలా చేశారు కదా అని మన మనసులో పెట్టుకొని దానికి ఇంకొక రెండు యాడ్ చేసుకొని దానికి ఇంకా ఇంకా ఊహలు పెంచుకొని ఎందుకు ఇలా చేశారు వాళ్ళు అలాగేమో ఇలాగేమో అని లేనిపోని ఓవర్ థింకింగ్ ఎక్కువ చేసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయి తప్ప తగ్గవు. ఓకే, సో నేను ఇది జనరల్గా ప్రతి ఒక్కరి లైఫ్లో ఫేస్ చేసేది బేస్ చేసుకొని చెప్తున్నాను, ఎవరిని పాయింట్అవుట్ ఏం చేయట్లేదు, జస్ట్ నార్మల్గా ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు ఫేస్ చేసేదే చెప్తున్నాను. సో ఏదైనా సరే ధైర్యంగా అడగండి. అడిగే విధానం కూడా చాలా స్లోగా, మెల్లగా, ఒక పద్ధతిగా, ఒక పాజిటివ్ వేలో అడిగారు అనుకోండి, సో వాళ్ళు కూడా చాలా కూల్గా చెప్తారు. మనం అదే మనకు కోపం వస్తుంది, మనకు అర్థం వాళ్ళు చేసేది మనకి యాంటీగా ఉంది, మనకు కావాలని చేస్తున్నారేమో అని మన మనసులో వచ్చినప్పుడు మనకు ఒక కోపం అనేది వస్తుంది. సో అదే కోపంతో అదే ఫోర్స్తో వాళ్ళ దగ్గరికి ఎందుకు ఇలా చేసావు, నాకు ఎందుకు ఇలా అని గట్టిగా అడిగామనుకోండి, సో అక్కడ నిజము ఏంటనేది మనకు తెలియదు. కాబట్టి సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఏదైనా సరే చాలా కూల్గా ఆ ఎమోషన్ని ఫ్రీ చేసుకోవడానికి చూడాలి. సో మీరు మనం ఎంత ఎమోషన్ మనలో దాచుకుంటూ ఉంటామో స్టక్ ఎనర్జీ అనమాట, నెగిటివ్ ఎనర్జీ. సో అక్కడక్కడక్కడ ఎనర్జీ స్టక్ అయిపోవడం వల్ల ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఫ్లో అవ్వకపోవడం వల్ల మీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి.
సో మీరు ఇంకా ఇంకా నెగిటివ్లోకి వెళ్ళిపోతారు, ఇంకా ఇంకా నెగిటివ్ సిచ్యువేషన్స్ వస్తాయి, ఇంకా మీ రిలేషన్షిప్స్ అనేవి ఇంకా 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 దారుణంగా తయారవడం జరుగుతుంది. సో అందరూ ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకు నా జీవితం ఇలా ఉంది, ఎందుకు నా ఇలా అయ్యింది, నేనేం చేశాను, సంథింగ్ సంథింగ్ అని. సో కాబట్టి ఎక్కడ ఎమోషన్ని అక్కడ క్లియర్ చేసుకోవడానికే చూడండి. ఓకే, సో ఏది అనిపిస్తే అప్పుడు ఆ టైంలో మీకు ఇది ఎందుకు ఇలా చేశారు అని డైరెక్ట్గా వెళ్ళి అడగండి. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, మీరు సైలెంట్గా ఉన్నారనుకోండి, ఏదైనా సరే ఎవరైనా చేసారు, మేబీ వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు మీకు నెగిటివ్ చేస్తున్నారు, వాళ్ళకి తెలుసు కావాలని చేసినప్పుడు. అంటే అందరూ ఒకలా ఉంటారని నేను చెప్పట్లేదు, అందరినీ నెగిటివ్ చేసాయని చెప్పట్లేదు, ఎగ్జాంపుల్గా మేబీ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో మనం ఎప్పుడైతే అప్పటికప్పుడు మనం ఇచ్చేస్తామో, అప్పటికప్పుడు మనం అడుగుతామో వాళ్ళకి అర్థమవుతుంది, మనం ఏం చేసినా వాళ్ళు అడుగుతారు. సో ఏం చేసినా తను అడుగుతుంది. సో మనం అక్కడ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు నన్ను ఏమంటారో అంటే ఏమంటారంటే మనం చెప్పే విధానం బట్టి అవతల వాళ్ళ రియాక్షన్ ఉంటుంది. కాబట్టి మనం చెప్పే విధానాన్ని మార్చుకోవాలి అని నేను చెప్తున్నాను. సో ఓకే, మీలోనే ప్రెజర్ పెంచుకోమని అయితే నేను చెప్పను. సో ఏంటంటే ఇది కూడా ఒక రీజన్. అండ్ అలాగే అవతల వ్యక్తి మీద మేబీ ఒకవేళ ఒక వ్యక్తి మీకు నెగిటివ్గా కనిపిస్తున్నారు, వాళ్ళు పాజిటివ్గా మార్చాలి అంటే ఫస్ట్ నుంచి మీరు ఆ వ్యక్తి మీకు నెగిటివ్గానే చేస్తున్నారు, సో నెగిటివ్గానే కనిపిస్తున్నారు, సో మీరు నెగిటివ్గానే తీసుకుంటున్నారు, వాళ్ళ గురించి మీరు పాజిటివ్గా ఆలోచించలేకపోతున్నారు అనే పర్సన్ ఉన్నట్టు అయితే మీ లైఫ్లో సో ఏం చేస్తారు అంటే వాళ్ళు చేసే చిన్న చిన్నవి, సో చిన్న చిన్న సహాయాలు కానీ చిన్న చిన్న హెల్ప్ చేసినప్పుడు సో మనం ఏం చేస్తామంటే జనరల్గా మన ఉన్న ఇప్పుడు ఏదైతే మనీ పట్ల కావచ్చు, ఫుడ్ అయినా ఏదైనా థింగ్స్కైనా లేదా రిలేషన్షిప్లో అయినా సరే మనం ఎక్కువగా ఏదైతే ఎక్కువగా బాధపడుతూ ఉంటామంటే లేని దానికోసం. సో మనం ఏదైతే బాధ పెడుతుందో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. సో మనం చుట్టూ ఉన్న హ్యాపీనెస్ని మర్చిపోతున్నాం. ఒక వైట్ పేపర్ తీసుకొని చిన్న డాట్ పెట్టామనుకోండి, అందరూ ఆ బ్లాక్ కలర్ డాట్ మాత్రమే దాని చుట్టూనే తిరుగుతున్నారు, ఆ బ్లాక్ కలర్ డాట్నే అబ్జర్వ్ చేస్తున్నారు. సో అక్కడ మొత్తం వైట్ కలర్ పేపర్ చుట్టూ ఉన్నదాన్ని వదిలేసి, సో ఎవరైనా అంతే, ఒకవేళ ఎవరైనా ఒక పర్సన్ తప్పు చేశారు అంటే సో అందరూ కూడా ఆ ఒక్క మిస్టేక్నే పాయింట్అవుట్ చేయడానికి చూస్తారు, నువ్వు ఇది అని చెప్పి వేలెత్తి చూపించడానికి ట్రై చేస్తారు. బట్ ఇప్పుడు దాకా మనం ఏం చేసాము, మన క్యారెక్టర్ ఏంటి, మనం ఎలా ఉంటాము, ఇదంతా వదిలేస్తారు. సో మ్యాక్సిమం 99% చాలామంది అలాగే ఉన్నారు. సో ఎక్కడో చాలామంది ఇగ్నోర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. So okay, so main thing ఏంటంటే కంపారిజన్ అండ్ అలాగే మన గురించి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనం ఈ పని చేస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, సో వాళ్ళు ఏమనుకుంటారు, ఇవి ఇవి something something something. So first ఏంటంటే మీకు నచ్చినట్టు మీరు ఉండండి, తప్పు కాదు. సో దాన్ని ఒప్పించే పద్ధతి, మన ఫ్యామిలీలో ఒప్పించే పద్ధతి ప్రతి దానికి కూడా నేను చెప్తున్నాను. సో ఏంటంటే మనకు ఒక గోల్స్ ఉన్నాయి, మనకు ఇది ఉంది, మనం చదువుకోవాలని ఉందో లేదా మంచి జాబ్ చేయాలని ఉందో, సో మన ఫ్యామిలీలో ఇష్టపెట్టుకోరు, మాకు సపోర్ట్ చేయరు, మాకేమీ ఉండదు అంటే మనం చెయ్యాలి, సపోర్ట్ చేసుకునేలాగా మనం చేసుకోవాలి. సో మనం చెప్పే విధానంలో సో అది ఎంత ఇంపార్టెంట్ మనకి మన లైఫ్లో ఎలా, సో మనం ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతి బట్టి అవతల వాళ్ళు ఒప్పుకోవచ్చు. సో మీ గోల్స్ కోసం మీరు చదువుతున్నారు, చాలా కష్టపడుతున్నారు, లేదా మీరు డబ్బు సంపాదించడం కోసం చాలా కష్టపడుతున్నారు. ఇవన్నీ కష్టాలు పడినప్పుడు ఒక మాట అడిగి ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని మీకు నచ్చినట్టు మీరు బతకలేరా అంటే చెప్పే విధానం. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఓకే, సో ఎవరైతే మీకు బాగా నెగిటివ్గా కనిపిస్తున్నారో వాళ్ళు మీకు చేసే సహాయాలను మాత్రమే గుర్తించండి. సో ప్రతి దానికి గ్రాటిట్యూడ్ చెప్పండి. సో వాళ్ళు మీకు వాటర్ తెచ్చిచ్చినా, సో చిన్న చిన్న పనులే, వాటికి కూడా గ్రాటిట్యూడ్, thank you. ఈరోజుని ఈ ఒక పని చేయండి, ఒక బుక్ పెట్టుకోండి రిలేషన్షిప్ కంగా. సో ఏం చేస్తారంటే, సో ఈరోజు నాకు ఇలా సహాయం చేసినందుకు thanks. ప్రతి ఒక్కరు, అత్త, మామ, హస్బెండ్, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరికి. సో ఎప్పుడైతే గ్రాటిట్యూడ్ చెప్తూ ఉంటామో అప్పుడు మీరు ఏంటంటే ఏదైతే వాళ్ళ మీద నెగిటివ్ పెట్టుకున్నారు కదా అందులోంచి బయటపడతారు. సో వాళ్ళు చేసే పాజిటివ్ని కూడా మీరు గుర్తించగలుగుతారు. సో ఎప్పుడైతే మనం మైండ్ని ట్రైన్ చేసాం కదా, ఒక నెగిటివ్ అంటే మనకు ఒక పర్సన్ నెగిటివ్గా ఎప్పుడైతే కనిపిస్తారో సో మనం అలా నెగిటివ్గానే ఆలోచిస్తూ పాజిటివ్గా ఆలోచించడం మానేస్తూ ఉంటాం. సో కాబట్టి అలా చేసినప్పుడు మన రిలేషన్షిప్స్ ఇంకా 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 బెటర్గా మారుతాయి. ఓకే, అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే, సో అలాగని నేను ఎవరేమన్నా సరే భరించండి, మీలోనే ప్రెజర్ పెట్టుకోండి, మీలోనే దాచుకోండి అంటే ఏదైనా సరే వదిలేయాలి. అక్కడికక్కడ ఏదైతే ఎమోషన్ ఉందో, మేబీ మీకు హ్యాపీగా ఉంది నవ్వండి. సో నవ్వుతే ఏమనుకుంటారు, ఒక జోకేస్తే ఏమనుకుంటారు, లేదా తింటే ఏమనుకుంటారు, తాగితే ఏమనుకుంటారు, ఈ ఫీలింగ్స్ ఉంటాయి చూడండి, ఇవి చాలా డేంజర్. సో మీకు ఎలా ఉండాలి అనిపిస్తుందో అలాగే ఉండండి. సో మనం చెప్పే విధానంలో పాజిటివ్గా చెప్పినప్పుడు అది అవతల వ్యక్తికి కూడా అర్థమవుతుంది. మనం ఏమీ చెప్పకుండా ఒక్కొక్కరు ఏంటంటే చెప్పకుండానే నేను చేస్తున్నాను కదా అంటే నేను చేసేది తప్పు కాదు అంటే అది చెప్పాలి ఇంట్లో వాళ్ళకి బాధ్యత. సో మనం చేసేది తప్పు కాదు కదా, మనం ఏం చేస్తే ఏముందిలే, అది చెప్పాలా, తప్పు అయితే కదా అని మనం నచ్చినట్టు చేసిన అంటే మనం ఒకరికి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు, వాళ్ళకి గౌరవం ఇచ్చినప్పుడు అంతే ఇంపార్టెన్స్, అంతే రెస్పెక్ట్, అంతే లవ్, అంతే గ్రాటిట్యూడ్ మనకు కూడా రిటర్న్గా వస్తుంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ రిలేషన్షిప్ బాగుండాలంటే ప్రతి దానికి అంటే వాళ్ళు మీకు ఏం చేశారు ఇప్పటి వరకు ఒకసారి ఆలోచించి ఒక బుక్ తీసుకొని రాయండి. సో ప్రతిరోజు పడుకునే ముందు ఈరోజు మీకు thanks చెప్పుకునేలాగా, అవతల వ్యక్తి thanks చెప్పేలాగా మీకు ఏం చేశారు మీ లైఫ్లో. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళే మనకి చిన్న చిన్న హెల్ప్ చేసినప్పుడు thanks అండి అని అంటాం కదా, చాలా thanks అండి. సో ఇంట్లో వాళ్ళకి చిన్న చిన్న హెల్ప్ చేసినప్పుడు ఎప్పుడైతే మనం గ్రాటిట్యూడ్ చెప్తూ ఉంటామో అది ఆ పాజిటివ్నెస్ మనకి ఎప్పుడైతే ఎక్కువ అవుతూ ఉంటుందో, నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుందో, సో వాళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పుకునే పరిస్థితులు ఇంకా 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 ఎక్కువ అవుతాయి. అంటే మనం thanks చెప్తున్నామంటే మనకి ఏదైనా హెల్ప్ అయ్యి మనం హ్యాపీగా ఫీల్ అయినప్పుడు, మనం ఫుల్ఫిల్ అయినప్పుడు అవతల వాళ్ళకి thank you అని చెప్తూ ఉంటాం హ్యాపీగా. సో అలాంటి హ్యాపీ సిచ్యువేషన్స్ మీకు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. సో మీరు అవతల వాళ్ళకి ఇంకా ఇంకా thanks, ఇంకా గ్రాటిట్యూడ్ చూపే సిచ్యువేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. అర్థమవుతుంది కదా నేనేం చెప్తున్నాను? సో ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. సో ఎవరైనా ఫస్ట్ ఏంటంటే కోపం. సో ప్రతి రిలేషన్షిప్లో ఏంటంటే కోపం ఎక్కువ. సో ఈ కోపాన్ని ఈవెన్ ఒక సిచ్యువేషన్లో కూడా నేను కూడా ఏదైతే ఈ హోపోనోపోనో జర్నీ ఉందో, సో ఇది నా లైఫ్లో కూడా ఏంటంటే ప్రతిదీ నా లైఫ్లో కూడా కోపాన్ని కంట్రోల్. సో ఎప్పుడైతే మన హోపోనోపోనో చేస్తున్నానో, సో నేను కూడా మీలాంటి నార్మల్ పర్సన్ని. సో ఎప్పుడైతే నాకు హోపోనోపోనో గురించి తెలియక ముందు కూడా నేను జనరల్గా నార్మల్గా అందరిలాగే ఆలోచిస్తూ అందరిలాగే ఉండే అమ్మాయినే. సో నాకు చాలా గోల్స్ ఉన్నాయి, చాలా చాలా కోరికలు ఉన్నాయి, సో చాలా సాధించాలనే ఆశలు ఉన్నాయి, సో చాలా ఉన్నాయి. నాకు మ్యారేజ్ అయింది, బాబున్నాడు, ఇవన్నీ చూసుకుంటున్నాను కదా. సో ఏంటంటే మెయిన్ మనం ఎప్పుడైతే మన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటామో ఆ లైఫ్ అనేది చాలా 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 బ్యూటిఫుల్గా మారుతుంది. అలాగని చెప్పి నేను కోప్పడద్దని చెప్తున్నాను తప్ప అవతల వాళ్ళకి సమాధానం చెప్పకుండా ఉండండి, మీలోనే ప్రెజర్ పెంచుకోండి అని మాత్రం నేనేమీ చెప్పట్లేదు. అది అక్కడితో అడిగేయండి, మీకు ఏది ఉన్నా సరే అక్కడితో క్లియర్ చేసుకోండి. అది మళ్ళీ మళ్ళీ తలుచుకొని మీరు బాధపడకుండా ఇన్నర్గా మీరు తీసుకోకుండా, సో బట్ అది చెప్పే విధానం స్మూత్గా సాఫ్ట్గా కొంచెం ప్రేమగా చెప్తే సో ఎవ్రీథింగ్ is okay. మనం చెప్పే విధానంలో చెప్తే మనకు ఈవెన్ మనకు కోపం వస్తున్నా సరే, ఈవెన్ మీకు చెప్తున్నప్పుడు మీకు కోపం వచ్చేస్తుందండి, ఎంత కంట్రోల్ చేసుకున్నా అన్నప్పుడు ఒక 1 to 10 లెక్క పెట్టండి. లేదా మీకు బాగా ఇష్టమైన వ్యక్తుల్ని ఒక్కసారి తలుచుకొని ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని కూల్గా అడిగేయండి. సో అక్కడితో ఎమోషన్ క్లియర్ అయిపోవాలి. సో ప్రతి రిలేషన్షిప్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ క్యారీ చేయడం అన్నమాట. సో అది ఏమవుతుందంటే అది దానికి ఇంకో వంద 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 ఆలోచనలు వచ్చి అది ఇంకా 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 పెరిగిపోయి సో మన రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఓకే, సో ఎలాంటి రిలేషన్షిప్కైనా సరే ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, గ్రాటిట్యూడ్ is very important. ప్రతిరోజు పడుకునే ముందు ఎవరు మీకు గ్రాటిట్యూడ్ చెప్పుకోవాల్సింది ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి చెప్తాం కదా. సో మీ రిలేషన్షిప్ కోసం చేస్తున్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళ కోసమే చేయండి. ఓకే, అండ్ అలాగే ఎక్కడ ఎమోషన్ని అక్కడ క్లియర్ చేసుకోండి, బట్ పాజిటివ్ వేలో. సో ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించండి. అండ్ మెయిన్ థింగ్, మనం ఏ పని చేసినా సరే hooponopono చేయండి. కుకింగ్ చేసినా సరే, వాటర్ తాగినా సరే పాజిటివ్గా ప్రతి దానికి hooponopono చేయండి. ఎక్కువ ఓవర్ థింకింగ్, ప్రతి దానికి ఓవర్ థింకింగ్ చేయకుండా, ప్రతి దానికి పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా మీ మైండ్ని ఫ్రీగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో వంట చేసినప్పుడు కూడా చాలా పాజిటివ్గా, సో మనం వంట చేసినప్పుడు కూడా ఏదో ఒకరు ఎవరో ఒకరు తిట్టుకుంటున్నాం, వాళ్ళు ఇలా చేశారనో వాళ్ళు ఇలా చేశారనో గబ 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 కోపం కోపంగా కారం వేసేసి ఉప్పు వేసేసి చేసినప్పుడు ఆ తిన్న వండిన మనకి ఆ ఫుడ్ తిన్న వాళ్ళకు కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఓకే, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని, ఎందుకంటే ఎవ్రీథింగ్ is energy. మనం ఎంత ప్రేమగా వండితే, సో కుకింగ్ చేసినప్పుడు కూడా hooponopono చేయండి, I'm sorry, please forgive. Maybe మీకు ఆలోచన రాకుండా మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, ప్రతి దానికి ఏదో ఒక ఆలోచన వస్తుంది, ఓవర్ థింకింగ్ ఎక్కువైపోతుంది, నేను ఆలోచించుకున్నా అంటే అవతల వ్యక్తి మీద నేను ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. నేను అందుకే ఎక్కడ ఎమోషన్ అక్కడ క్లియర్ చేసుకోండి అని చెప్తున్నాను. మేబీ ఇంకా ఎక్కువ అయినా ఉంటే సో ప్రతి దానికి hooponopono, మీరు ఏ పని చేసినా hooponopono చేస్తూ ఉండండి. సో మనం ఏదైతే మన మనసులో ఒక ఆలోచన వస్తున్నదో ఇంకొక ఆలోచనకి ప్లేస్ ఉండదు. సో కాబట్టి మీరు ఎప్పుడైతే hooponopono చేస్తున్నారో, పాజిటివ్గా ఆలోచిస్తున్నారో, మళ్ళీ ఇంకో ఆలోచన మీరు చేయలేరు. ఒక టైంలో ఒక ఆలోచన మాత్రమే చేయగలరు. ఓకే, అర్థమవుతుంది కదా. సో ఈ విధంగా చేయడం వల్ల మీ రిలేషన్షిప్స్ అనేవి చాలా బ్యూటిఫుల్గా మారడం జరుగుతుంది. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలి వాళ్ళ లైఫ్లో.
మీ రిలేషన్షిప్ బ్యూటిఫుల్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, మీరు అనుకునే గోల్స్ రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరూ మీకు సపోర్ట్ చేయాలి, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ప్రేమించాలి. అండ్ మీ లైఫ్లో మీరు చాలా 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 ముందుకు వెళ్ళాలి, మీ చుట్టూ ఉండే రిలేషన్షిప్ చాలా బ్యూటిఫుల్గా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సో మీరందరూ కూడా నా ఫ్యామిలీ. సో మీరు హ్యాపీగా ఉండాలని నేను చాలా, ఇప్పుడు నాకు ఎంతమంది అయితే సపోర్ట్ చేస్తున్నారో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు అండ్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా మన లైఫ్ మారుతుంది అంటే మేడం మనకి చెప్పినప్పుడు వర్క్ అవుతుంది, మేడం బాగా చెప్తున్నారు. సో నేను కూడా అదే ఇంటెన్షన్తో నా 100% మీకు పెట్టడానికి చూస్తున్నాను. సో మనం ఏదైనా ఒక పని ఏదైనా ఒకటి చెప్పాము అంటే అది వాళ్ళకి తప్పకుండా యూజ్ అవ్వాలి, వాళ్ళ లైఫ్ మారాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్క వీడియో కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగండి, నేను క్లియర్ చేస్తాను లేదా వీడియోస్ చేసి చెప్తాను అని చెప్పడం కూడా జరుగుతుంది. సో why అంటే మీరందరూ కూడా నా ఫ్యామిలీ. సో నన్ను ఎప్పుడైతే మీ ఫ్యామిలీలో యాడ్ చేసుకున్నారో సో మీరు కూడా నా ఫ్యామిలీ అన్నమాట. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండడం నాకు చాలా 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 ఇంపార్టెంట్ కాబట్టి సో మీ రిలేషన్షిప్ చాలా బాగుండాలి. ఓకే, సో మీరు చాలా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పిన టెక్నిక్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి, మీ రిలేషన్షిప్ బ్యూటిఫుల్గా మారుతాయి. అండ్ అలాగే నేను అప్కమింగ్ వీడియోస్లో పిల్లల కోసం, పిల్లల రిలేషన్షిప్స్ కోసం, and husband and wife, and ఇంట్లో అత్తమామ, చాలా చాలా రిలేషన్షిప్స్, ఇప్పుడు చాలా చాలా రకాలైన రిలేషన్షిప్స్ మన చుట్టూ ఉంటాయి. సో వీటన్నిటి కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో జనరల్గా మనం ఫేస్ చేసే ప్రతి ప్రాబ్లం నుంచి, చుట్టూ ఉండే సొసైటీ నుంచి కానీ, మన చుట్టూ ఉండే రిలేషన్షిప్స్ కానీ, మన ఇంట్లో కానీ బయట కానీ ప్రతి ఒక్కరిని ఏ విధంగా ఫేస్ చేయాలి అనేది చెప్పడం జరిగింది. ఓకే, సో కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, అడగండి. సో తెలుసు కదా, hooponopono Harika 888 అని ఉంటుంది. సో ఫాలో అవ్వండి. Okay, so I'm sorry, please forgive me. Thank you, I love you.